ధాన్యం వెయ్యం ఎక్కడ? భార్యను చూడగానే భర్త మొహం, భర్తను చూడగానే భార్య మొహం మొత్తం ఎండిపోయిన పేడల్లా ఉంటాయి. పిల్లలు ఏం నేర్చుకుంటారో అవే నేర్చుకుంటారు. ఓ మనకి పెళ్ళి అయితే మనం ఇలాగే ఉంటాం అనమాట. ఇవాళ యువతరంలో వస్తున్న ఒక పొరపాటు ఆలోచన అండి, చాలా తీవ్రంగా పెద్దవాళ్ళందరూ ఆలోచించాలి ఈ విషయం మీద. యువతరంలో ఒక పొరపాటు ఆలోచన వస్తుంది. చాలామంది ఇవాళ నగరాల్లో ఉండేవాళ్ళు వివాహ వ్యవస్థను వ్యతిరేకించి సహజీవనాలు చేస్తున్నారమ్మా. sahajeevanam అంటే వ్యభిచారం తప్ప మరొకటి కాదు. ఈ దరిద్రం ఎందుకు వస్తుందో గమనించారు. వాళ్ళకి విసుగొచ్చింది పెళ్ళిళ్ళ మీద. వాళ్ళు చూశారు, తల్లిదండ్రులను చూశారు, ఇంట్లో వాళ్ళని చూశారు, బయట అందరూ కొట్టుకు చావడమే. ప్రతి చిన్నదానికి పంతాలు, పట్టింపులు, నా మాటే నెగ్గాలి. ఏమన్నా అంటే నేనంత సంపాదించాను, నేనంత పట్టుకొచ్చాను ఆవిడ. ఏం గొడవ ఇది, ఎందుకు పెళ్లి చేసుకున్నారు దెబ్బలాడుకోవడానికి? ఈ దెబ్బలాట పిల్లలు చూస్తున్నారు, వాళ్ళకి విసుగొస్తుంది వ్యవస్థ మీద. చే మనం చేసుకున్న ఇంతే కదా, ఎందుకు వచ్చింది తీసిపారే, ఏదో ఎక్కడో అక్కడ కక్కుర్తి పడితే అయిపోయి, ఇంకా అంతకంటే చెబితే బాగుండదు. ఇంకా ఎందుకు వచ్చిన గొడవ, మనం ఒక్కళ్ళమే బతుకుతాం. ఒంటరితనాలు ఎక్కువైపోతాయి సమాజంలో. భారతీయ వివాహ వ్యవస్థ అన్ని సమస్యలకి పరిష్కారం, అన్ని సమస్యలకి పరిష్కారం.